భారత్కి పాక్కి మధ్య ఎన్నో రకాలైనటువంటి విద్వేషాలు మొదలవుతాయి, డిమాండ్లు పెరిగిపోతాయి. అదే రకంగా వాళ్లకు మనతో యుద్ధం చేయాలి అనేటటువంటి ఆలోచన భయాందోళనగా మారిపోతుంది. దాని కారణం చేత అక్కడ ఉన్నటువంటి సైనికులు ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి అంటే రాజీనామా చేసి ఇంటికి వెళ్ళి కూర్చుంటారు తప్ప మనతో యుద్ధం చేయడానికి భయపడిపోతూ ఉంటారు. ఇలాంటి పరిణామాలు కూడా జరుగుతూ ఉంటాయి. అదే రకంగా విద్యుత్ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి విద్వేషాలకు కారణమవుతూ ఉంటాయి. అలాగే మన భారతదేశంలో ఎన్నో రకాలైనటువంటి మత రాజకీయ కుళ్ళు కుతంత్రాలు కూడా జరిగేటటువంటి లక్షణాలు కనిపిస్తాయి. అలాగే పార్టీలు విలీనం కావడం కానీ, లేదా ఒక పార్టీలో ఒక ముఖ్య నేత దిగిపోవడం కానీ, గద్దె దిగిపోవడం కానీ, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడుతూ ఉంటాయి. అలాగే శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగుపెట్టాడు కాబట్టి ఎక్కడనైతే నీటి ప్రవాహాలు ఎక్కువగా ఉంటాయంటే సముద్ర మట్టాలు ఎక్కువగా ఉంటాయో, మంచు పర్వతాలు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో అలాంటి ప్రదేశాల్లో విపరీతమైనటువంటి అలజడులు చెలరేగుతూ ఉంటాయి. ఆ దేశాలకు నష్టం అనేటటువంటిది వాటిల్లుతుంది. ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క జలానికి అంటే వాటర్కి సంబంధించిన సునామీలు రావడం కానీ, వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, నీటితో ఏర్పడినటువంటి ప్రాణాంతకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడడం కానీ ఇవి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కనుక రాబోయేటటువంటి రోజులు ఇంకా గడ్డు కాలమే తప్ప మనకు అంత ప్రశాంతంగా కూర్చుండేటటువంటి విధానాలు మనకు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇది దాదాపుగా ఇంకా 3 నెలల వరకు దీని యొక్క పరిణామము, దీని యొక్క విధానం ఇంకా నడుస్తూనే ఉంటుంది. ఇది ఇప్పుడప్పుడే సద్దుమణిగేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రజలే అప్రమత్తంగా ఉండాలి.